ఏఐఐఈఏ యూనియన్ డెబ్బై ఐదవ వారోత్సవాలు ఈ వారోత్సవాల్లో భాగంగా రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నెల్లటూరులో గిరిజన కాలనీ ఎలిమెంటరీ స్కూల్లో నోట్బుక్స్ పెన్సిల్లు పెన్నులు పలకలు బలపాలు మరియు దుప్పట్లు పంచారు ఈ దుప్పటికి దాతగా క్లైమ్స్ ఏఏఓ శర్మ నోట్బుక్స్ పలకలు పెన్సిల్లు పెన్నులు బలపాలు దాతగా ఎన్ శివకుమార్ వ్యవహరించారు ఇట్లు ఐసిఈయు బ్రాంచ్ కార్యదర్శి ఎన్ శివకుమార్ ఈ కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్షులు మనోజ్ కుమార్ కార్యదర్శి ఎన్ శివకుమార్ ట్రెజరర్ తరుణ్ సాయి విజయభాస్కర్ పాఠశాల ఉపాధ్యాయులు అందరూ పాల్గొన్నారు సో అలా మీరే ఈ దేశానికి పట్టుకొమ్మలు కాబట్టి మీ నుంచే చేయాలని మా సెక్రటరీ గారు ప్రతి ఇయర్ చేస్తూ వస్తున్నారు దానిలో భాగంగానే వచ్చాము మీరు ఇవన్నీ తీసుకొని బాగా చదువుకొని టీచర్స్ కి కోఆపరేట్ చేసి మీరు కూడా ఇలాగా ఒక ఉద్యోగం సంపాదించుకొని మీరు కూడా రేపు ఆ జనరేషన్ పిల్లలకి ఇలా పంచుతూ ముందుకు తీసుకెళ్ళాలి ఓకేనా థ్యాంక్ యూ సార్ మీకు ప్రతి సంవత్సరం ఇస్తున్నాం ప్రతి సంవత్సరం జనాలు పెరగాలి కానీ తగ్గిపోతున్నారు స్కూల్లో ఏ మీతో మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి తీసుకురావాలి స్కూల్కి అందరూ చదువుకుంటేనే ఈరోజు లక్షణంగా బతకగలము దగ్గరైనా మాట్లాడగలం చదువులేదు అనుకోండి ఎవరి దగ్గర మాట్లాడలేవు ఇప్పుడు నేను ఐదు రూపాయలు ఇవ్వాలనుకోండి నువ్వు చదువుకోండి ఐదు రూపాయల లేదా అని తెలుస్తుంది లేకపోతే నీకు ఏం తెలుస్తుంది ఐదు రూపాయలు పది రూపాయలు అనేది కూడా తెలియదు నీకు అందుకని ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి అందుకని ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ కూడా తీసుకురండి రోజు స్కూల్ కి పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పి అయ్యా రాండి స్కూల్ పోదాము మనం చదువుకోవాలి భోజనం పెడుతుంది అన్నీ బుక్స్ ఇస్త్రీ అన్నీ ఫ్రీగా జరుగుతున్నాయి మీకు ఇంకేమి రాత్రి ఒక పూట ఉదయం ఒక పూటే కదా మీ తల్లిదండ్రులు పెడతారా ఇబ్బంది ఏమి ఉండదు ప్రతిరోజు స్కూల్కి రావాలి బాగా చదువుకొని రేపు రేపటి పౌరులు మీరే మీరే ఇప్పుడు చూడరు మన ఇండియా అనే ఆకాశంలో ఆయన వెళ్ళాడు చంద్రగ్రహణ అట్లా మీరు కూడా ఉపగ్రహంలో మీరు కూడా బాగా చదువుకుంటే మీరు కూడా సైంటిస్టులు అయ్యి మీరు కూడా మంచి ఏమైనా కనుక్కోవచ్చు అట్లా మీరు కూడా బాగా డెవలప్ అవ్వచ్చు బాగా ఉద్యోగాలు చేసుకోవచ్చు మంచి ఇళ్ళు కట్టుకోవచ్చు అన్ని మంచి కారు బైక్లు అలాంటివన్నీ కొనుక్కోవచ్చు మీరు చదువుకోలేదు అనుకో చదువు ఎవరు ఏమీ చేయలేరు మీరు కూడా రోజు పనికిపోయి రావాల్సిందే అందుకని అందరూ బాగా చదువుకోవాలని కోరుకుంటున్నారు సార్ మన స్కూల్ కోసం ఈ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున వచ్చినటువంటి సార్లు వాళ్ళు మన పిల్లల కోసం ఇవన్నీ తీసుకురావడం చాలా శుభపరిణామం ఇవన్నీ తీసుకొని మీరు యూజ్ చేసుకొని మీకు మీ ఇంటికి మీ ఊరికి అందరికీ మంచి పేరు తెస్తారని ఆశిస్తూ వాళ్ళకందరికీ మనకి సహాయం చేస్తున్నందుకు వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్తూ క్లాప్స్ పెట్టండి ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు कड़वे चंद्रशेखर नईन से जीरो फाइव फोर जीरो फोर सैवन टू से पेंलय्य नाइन टू फोर से वन फोर सिक्स फाइव जीरो फाइव प्रसाद नईन फाइव सेवन थ्री सेवन डबल थ्री वन जीरो सैवन